శివధ్యానం ఎక్కడ ఎప్పుడు జరుగుతూ ఉంటుందో అక్కడ అన్ని శుభాలు, అన్ని శక్తులు ఉంటాయి. మోక్షానికి సంబంధించిన 4 రకాల పురుషార్థాలు అక్కడ సిద్ధంగా ఉంటాయి. శివుణ్ణి తలుచుకుంటే ఎలాంటి భయంకరమైన కష్టాలైనా ఆవిరైపోతాయి. అంతేకాకుండా ఎన్ని ఆటంకాలు ఎదురైనా అవన్నీ తొలగిపోతాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. తెలియకుండా అమృతం తాగితే ఎలా అమరత్వం వస్తుందో అలాగే సరదాగన్నా తిట్టడానికి అన్నా ఎలాగైనా సరే శివనామాన్ని తలుచుకుంటే పాపాలన్నీ కాలి బూడిదైపోతాయి. అందుకే భక్తి శ్రద్ధలతో ఏకాగ్రతతో శివుణ్ణి ధ్యానించే గొప్ప భక్తుల పుణ్యానికి హద్దులు ఉండవు. శివుడిపై అంతటి భక్తి ఉన్నవారు పవిత్రమైన శివరాత్రి రోజున ఉపవాసం, జాగరణ ఉండి బిల్వ పత్రాలతో శివుణ్ణి పూజిస్తే వారి పాత జన్మల పాపాలు కూడా నశించిపోతాయనడంలో సందేహం లేదు. ప్రతిరోజు మారేడు దళాలతో శివపూజ చేసేవారు చాలా పుణ్యవంతులు. ఉదయం పూట శివదర్శనం చేసుకుంటే రాత్రి చేసిన పాపాలు, మధ్యాహ్నం దర్శనం చేసుకుంటే జన్మాంతర దోషాలు తొలగిపోతాయి. సాయంత్రం సమయంలో శివుణ్ణి ప్రేమతో భక్తితో దర్శించుకుంటే గత 7 జన్మల పాపాలు బూడిదైపోతాయని మన పురాణాల్లో పేర్కొనబడింది. శివరాత్రి గొప్పతనాన్ని వివరించడం ఆ ఆదిశేషుడి వల్ల కూడా కాదు. 60 ఏళ్లకు ఒకసారి వచ్చే కపిల షష్ఠి కంటే, మిగిలిన పుణ్యకాలాల కంటే శివరాత్రి ఎంతో శ్రేష్టమైనది. వశిష్ఠుడు, విశ్వామిత్రుడు వంటి మునులు, దేవతలు, గంధర్వులు అందరూ శివరాత్రి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ సందర్భంగా శౌనకాది మహర్షులకు సూత పౌరాణికులు ఒక పవిత్రమైన కథను చెప్పారు. వింధ్యా పర్వత ప్రాంతంలోని సకల నగరంలో అంకీలుడు అనే బోయవాడు ఉండేవాడు. వాడు జంతువులను వేటాడుతూ జాలిలేని స్వభావంతో ఎప్పుడూ చేయకూడని పనులు చేసేవాడు. ఒకరోజు ఆ వేటగాడు పచ్చని కవచం వేసుకొని, విల్లు బాణాలు పట్టుకొని, చంకన ఒక ఉచ్చు తగిలించుకొని దట్టమైన అడవిలోకి వెళ్ళాడు. ఆ అడవిలో అలా వెళ్తుండగా మార్గం మధ్యలో ఎంతో అందమైన ఒక శివాలయం కనిపించింది. ఆ రోజు శివరాత్రి కావడంతో నలుమూలల నుండి భక్తులు చాలామంది అక్కడికి వస్తున్నారు. ఆ ఆలయం ఆకాశాన్ని తాకే జెండాలతో, మెరిసే కలశాలతో కైలాస శిఖరంలా చాలా అందంగా ఉంది. గర్భగుడిలో మణులతో పొదిగిన శివలింగం ఉంది. వచ్చిన భక్తులు భక్తితో స్వామికి అభిషేకాలు, పూజలు చేస్తున్నారు. బ్రాహ్మణులు రుద్రమంత్రాలు చదువుతున్నారు. తాళాలు మృదంగాలతో శివభజనలు జరుగుతున్నాయి.
ఆ శబ్దానికి అక్కడ ఆ ప్రాంతమంతా మారుమోగుతుంది. పూల సువాసన అంతటా వ్యాపించింది. లక్షల దీపాల వెలుగు సూర్యచంద్రుల కాంతిని కూడా వెనక్కి నెట్టేస్తుంది. అక్కడికి వచ్చిన వేటగాడు ఆ ఉత్సవాన్ని చూసి వింతగా నవ్వుకుంటూ ఇలా అనుకున్నాడు. అబ్బా, ఈ జనాలు ఎంత అమాయకులు! ఈ పూజల కోసం ఎంత డబ్బు వృధా చేస్తున్నారు. ఇదంతా రాయి, లోపల రాయి, బయట రాయి. ఇందులో దైవం ఎక్కడుంది? మంచి భోజనం మానేసి ఉపవాసం అంటూ బాధపడుతున్న వీరికి పిచ్చి పట్టినట్లు ఉంది అంటూ అలా విక్రిస్తూ నిలబడ్డాడు. అంతలో భక్తులందరూ కలిసి శివనామస్మరణ మొదలుపెట్టారు. అది విని వేటగాడు కూడా తెలియకుండానే శివ శివ హరహర అనుకుంటూ ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసి అడవిలోకి వెళ్ళాడు. వేటగాడికి శివనామం పలకడం అలవాటైపోయింది. హరహర అనుకుంటూ గెంతుకుంటూ వెళ్తున్నాడు. ఆ నామస్మరణ వల్ల వాడు చేసే పాపాలు తొలగిపోతున్నాయి. అంతలో సూర్యాస్తమం అయ్యింది. అంతా చీకటి కమ్ముకుంది. ఆ రాత్రి వేటగాడు ఏమీ తినకుండా ఒక రకంగా ఉపవాసం ఉన్నాడు. వేట కోసం తిరుగుతూ ఉంటే ఒక పెద్ద చెరువు కనిపించింది. అది తామర పూలతో చాలా అందంగా ఉంది. ఒడ్డున ఆకాశమంత ఎత్తులో మారేడు చెట్లు ఉన్నాయి. ఒక పెద్ద మారేడు చెట్టు ఎక్కి ఒక కొమ్మ మీద కూర్చొని వేటగాడు విల్లు ఎక్కుపెట్టి చుట్టూ చూస్తున్నాడు. ఆకులు అడ్డంగా ఉండడంతో కుడి చేత్తో ఆకులను తుంచి ఎడమ చేత్తో కిందకి పడేస్తున్నాడు. ఆ చెట్టు కింద ఒక శివలింగం ఉంది. వేటగాడు పడేస్తున్న ఆకులు సరిగ్గా శివలింగం మీద పడుతున్నాయి. శివుడు ఆ పూజకు చాలా సంతోషించాడు. ఆ రోజు వేటగాడు తెలియకుండానే ఉపవాసం జాగరణ చేశాడు. నోటి నుండి కూడా శివనామం వస్తూనే ఉంది. కొంత సమయం గడిచాక నీళ్లు తాగడానికి ఒక గర్భవతి అయిన జింక చెరువు దగ్గరికి వచ్చింది. వేటగాడు బాణం వేయబోతుండగా ఆ లేడీ ఇలా అన్నది, అయ్యా, మా మీద ఎందుకు బాణం వేస్తున్నావు? నేను నీకు ఏం అపరాధం చేశాను? గర్భవతి అయిన నన్ను చంపడం ధర్మమా? నా కడుపులో ఉన్న బిడ్డ ఇంకా చిన్నది. ఇప్పుడు నన్ను చంపితే నీకు పాపం వస్తుంది. అన్యాయం చెయ్యని నన్ను చంపకు అని అంది. బోయవాడు ఇలా అన్నాడు, ఓ మృగమా, నా పెళ్ళం పిల్లలు ఆకలితో నా కోసం ఎదురు చూస్తున్నారు. నేను కూడా ఇవాళ ఉపవాసం ఉన్నాను. నువ్వు కూడా మనుషుల్లా నీతులు చెప్పడం ఆశ్చర్యకరంగా ఉంది. నీ మీద నాకు కొంచెం జాలి కలుగుతుంది. అసలు నువ్వు పూర్వజన్మలో ఎవరు? నీకీ జ్ఞానం ఎలా వచ్చింది అని అడిగాడు. అప్పుడు వేటగాడితో జింక ఇలా చెప్పింది, పూర్వం సముద్రమథనం జరిగేటప్పుడు రంభ అనే అప్సరసను నేను. నా అందానికి దేవతలు, మునులు కూడా ముగ్ధులయ్యేవారు. నేను ఆ గర్వంతో పూజలు మానేసి మద్యం తాగుతూ హిరణ్యుడు అనే రాక్షసుడితో గడిపాను. ఒకసారి శివదర్శనం కోసం కైలాసానికి వెళ్తే శివుడు నన్ను చూసి నువ్వు భూలోకంలో జింకగా పుట్టు అని శపించాడు. నేను ప్రాధేయపడితే 12 ఏళ్ల తర్వాత నీకు శివప్రాప్తి కలుగుతుందని కరుణించాడు. అందుకే మేము జింకలమయ్యాం. ఇప్పుడు నేను గర్భవతిని. నన్ను ఇంటికి వెళ్ళనువ్వు. బిడ్డను ప్రసవించి మళ్ళీ వస్తాను. అప్పుడు నన్ను చంపి తిను. ఇది నిజం అని జింక వేటగాడితో చెప్పింది. ఆ వేటగాడు ఇలా అన్నాడు. నువ్వు చెప్పేది నిజమే అయినా నాకు నమ్మకం లేదు. జనాలు అబద్ధాలు చెప్పి ప్రాణాలు కాపాడుకుంటారు. నువ్వు నిజంగా వస్తానంటే ఏదైనా ఒట్టు పెట్టుకో అని అన్నాడు. జింక ఇలా ఒట్టు పెట్టుకుంది. నేను నా మాట తప్పితే ఉపకారం మరిచిన వారికి, దానాలు ఆపేవారికి, గురువులను నిందించే వారికి వచ్చే పాపం నాకు వస్తుంది. శివ విష్ణువులను తిట్టేవారికి వచ్చే శాపం నాకు కలుగుతుంది. సేవకులకు జీతాలు ఇవ్వని యజమానులకు, అతిథులకు పెట్టకుండా తినేవారికి వచ్చే పాపం నాకు వస్తుంది. నేను రాకపోతే శివపూజ అడ్డుకున్న పాపం నాకు వస్తుంది అని చెప్పింది. ఈ మాటలకు వేటగాడు ఆశ్చర్యపోయి దాన్ని వెళ్ళనిచ్చాడు. వేటగాడు మళ్ళీ ఆకులు కోసి కింద పడేస్తున్నాడు. శివుడు సంతోషించి వాడి సగం పాపాలను పోగొట్టాడు. ఇంతలో రెండో జామున ఇంకో ఆడజింక వచ్చింది. వేటగాడు బాణం వెయ్యబోతే అది కూడా ఇలా చెప్పింది. అయ్యా, నా బిడ్డలను ఒకసారి చూసి వస్తాను. నాకు ప్రాణాల మీద ఆశ లేదు, కానీ పిల్లల మీద ఉంది. నన్ను నమ్ము అని చెప్పింది. వేటగాడు దాన్ని కూడా ఒక ఒట్టు పెట్టుకోమన్నాడు. ఆ జింక వేటగాడితో ఇలా చెప్పింది. నేను రాకపోతే గుడులను కూల్చేవారికి, వేదాలు నిందించేవారికి, తోడబుట్టిన వారిని హింసించేవారికి వచ్చే పాపం నాకు వస్తుంది. నా కోరిక తీర్చి పుణ్యం కట్టుకో అని ప్రాధేయపడింది. ఆ వేటగాడు మనసు కరిగి దాన్ని కూడా వెళ్ళనిచ్చాడు. తరువాత ఒక మగజింక వచ్చింది. ఆ మగజింక ఆడజింకల భర్త. అది కూడా ఇలాంటి ప్రమాణాలే చేసి తన భార్యా పిల్లలను చూసి వస్తానని చెప్పి వెళ్ళిపోయింది. తెల్లవారుతుండగా మూడవ ఆడజింక వచ్చింది.
అది కూడా ఎన్నో నీతులు చెప్పి మాట ఇచ్చి వెళ్ళి తన బిడ్డకు పాలిచ్చింది. ఆ తర్వాత అన్ని జింకలు కలిసి వేటగాడి దగ్గరకు వచ్చాయి. అందులో మగజింక ముందుగా ఇలా అన్నది, నన్ను ముందు చంపు అనగానే వెంటనే ఆడజింకలు, కాదు, భర్త కంటే ముందు భార్యలే చనిపోవాలి, మమ్మల్ని చంపు అని చెప్పాయి. ఈలోపు పిల్ల జింకలు కూడా ఇలా అన్నాయి, అమ్మా నాన్నలు లేని జీవితం మాకు వద్దు, మమ్మల్ని ముందు చంపు అని చెప్పాయి. వారి ప్రేమను చూసి వేటగాడి హృదయం కరిగిపోయింది. వేటగాడి కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఇలా అన్నాడు, ఓ పుణ్యజీవులారా, మీ మాటల వల్ల నాకు జ్ఞానోదయం అయ్యింది. నా పాపాలన్నీ పోయాయి. నా పాలిట దైవం మీరే. ఈ సంసారమంతా మాయ. శివ శివ, నాకు శివపదం ఎప్పుడు దక్కుతుందో అని ఆ శివుణ్ణి వేడుకుంటుండగా వెంటనే కైలాసం నుండి ఒక విమానం వచ్చింది. అందులో శివుడు ప్రత్యక్షమయ్యాడు. జింకలన్నీ దివ్య రూపాలు పొందాయి. వేటగాడు కూడా తన దివ్య రూపాన్ని పొంది విమానం ఎక్కాడు. వేటగాడు శివలోకానికి వెళ్ళాడు. ఆ జింకలే ఆకాశంలో మృగశిర నక్షత్రంగా, వేటగాడు దాని వెనక ఉండే నక్షత్రంగా ఇప్పటికీ కనిపిస్తున్నారు. కాలం మారుతున్న కొద్దీ ఇదే కథ కొంచెం కొంచెంగా మారుతూ వస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పుకొస్తున్నారు. ఏదేమైనా ఈ శివరాత్రి మహిమ అంత గొప్పది. ఈ కథను భక్తితో చదివిన వారికి, విన్నవారికి శివుడు ఎప్పుడూ రక్షిస్తాడు. ఓం నమః శివాయ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.